అందరికీ నమస్కారము. నేను డిపిఎం నెల్లూరు జిల్లా మాట్లాడుట. ఈరోజు మనము తంగేటివారిపాలెం గ్రామము కావలి మండలంలో ఈరోజు మనం ఈ యొక్క బీఆర్సి సెంటర్ అంటే బయో ఇన్పుట్ రిసోర్స్ సెంటర్ అంటారు. దీన్నే జీవన ఎరువుల వనరుల కేంద్రం అని కూడా అంటారు. అంటే ఇక్కడ జీవన ఎరువులు అనేటివి దొరుకుతాయి. అయితే ఇక్కడ ఎందుకు పెట్టారు ఏందనేది చూస్తే ఇప్పుడు చాలామంది రైతులు ఈరోజు మనం చూస్తున్నాము రసాయనిక ఎరువులు వాడుతున్నారు అధికంగా. అదేవిధంగా యూరియా అనేది దొరకకుండా కూడా ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు మనం చూసినప్పుడు యూరియా అనేది మన ప్రభుత్వం కూడా మరి స్కేర్సిటీ రావడం వలన ఎకరాకి మూడు బస్తాలు ఇవ్వడం అనేది కూడా ఇవ్వాలని కూడా ప్రభుత్వం నిర్ణయించి ప్రతి రైతుకు కూడా ఈరోజు నెల్లూరు జిల్లాలో మా యొక్క డిస్టిక్ అగ్రికల్చర్ ఆఫీసర్ ద్వారా ప్రతి రైతుకు కూడా వ్యవసాయం సాగు చేసే ప్రతి రైతుకు కూడా ఒక రేషన్ లాగా అంటే ఒక కార్డు ఇచ్చి రైతు ఒక ఎకరా పొలం ఉంటే కనీసం మూడు బ్యాగులు మాత్రమే ఇస్తారు యూరియా, అంతకంటే మించేవారు. కాబట్టి ఈ మూడు బ్యాగుల లోపలనే వాడాలి. కాబట్టి ఆ విధంగా వాడేదానికి ఈరోజు రైతులందరూ కూడా రిస్ట్రిక్షన్ చేయడం అనేది, ఎందుకంటే రైతులందరూ కూడా విచ్చలవిడిగా ఈరోజు వాడుతున్నారు ఏది రసాయనిక ఎరువులు. అందువలన యూరియాను కూడా అధికంగా వాడుతున్నారు, ఎందుకంటే ఇది చౌకగా వస్తుంది కాబట్టి. కాబట్టి దీన్ని మనం నివారించాలంటే రిస్ట్రిక్ట్ చేయాలి. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం రకరకాల మరి అధికంగా రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు వాడడం వల్ల ప్రజలకంతా కూడా క్యాన్సర్లు, అదేవిధంగా వివిధ రకాల రోగాలు, మరి విచ్చలవిడిగా మరి రై ఈ యొక్క రైతు అంగము పంటలపైన వాడడం వల్ల ఈ యొక్క పురుగు మందులు వాటి అవశేషాలు ఉన్న ఈ యొక్క ఆహార ధాన్యాలు తినడం వల్ల ఈరోజు మనకు అనేక రకాల రోగాలు వస్తూ ఉన్నాయి. మరి దీన్ని నివారించాలంటే మనం ఈరోజు ప్రకృతి వ్యవసాయానికి వెళ్ళాలి. మరి రసాయనిక ఎరువులు, పురుగు మందులు తగ్గించుకోవాలంటే ఏం చేయాలా? దానికి ప్రత్యామ్నాయం వెతకాలి. దానికే ఈరోజు ప్రత్యామ్నాయం అనేది మా యొక్క ప్రకృతి వ్యవసాయం ద్వారా అంటే ఏపీసీఎన్ఎఫ్ ద్వారా ఈరోజు రైతాంగానికి అందుబాటులో ఉంది. దాని నిమిత్తమై అంటే ఇప్పుడు ఎరువులు, రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు ఏవైతే వాడుతున్నారో రైతులు, వాటికి బదులుగా ఈరోజు మనము ఈ యొక్క బయో ఇన్పుట్ ఇన్పుట్స్ అనేటివి ఈరోజు వాడేదానికి ఉపయోగం ఉంది. అవి ముఖ్యంగా మనం తీసుకుంటే ఎరువులకు బదులుగా ఘనజీవామృతం, ద్రవజీవామృతం, బీజామృతం, అదేవిధంగా పురుగు మందులకి బదులు కషాయాలు, ద్రావణాలు, అస్త్రాలు, అదేవిధంగా గ్రోత్ ప్రమోటర్స్ అంటే మొక్కలు బాగా పెరగాలంటే మరి ఈరోజు పంచిగవ్వ అంటే వంటివి, అదేవిధంగా కోడిగుడ్లు నిమ్మకాయ రసాలు, ఈ అదే ద్రావణాలు, అదేవిధంగా ఈ చేప బెల్లం ద్రావణాలు, ఇలాంటివన్నీ కూడా ఈరోజు మరి ఈ యొక్క షాప్లో అమ్మడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మీరు లిస్టు చూస్తున్నారు, వాటి రేట్లు కూడా ఇక్కడ ఉన్నాయి, చాలా తక్కువగా ఉంటాయి. మీరు బయట పోయి పురుగు మందులు కొని మరి కొనుగోలు చేయాలంటే ఒక ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు లీటర్ ఉంటుంది. కొన్ని అయితే రెండు వేల రూపాయల లీటర్ కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని గ్రాముల్లోనే రెండు వేల రూపాయల్లో ఉన్నాయి. ఒక వంద గ్రాములైనా కూడా వెయ్యి రూపాయలు ఉంది, రెండు వేల రూపాయలు ఉంది. ఇలాగ పవర్ఫుల్ మందులు, పురుగు మందులు బయట అమ్ముతున్నారు. వాటికంటే తక్కువగా రేట్లో ఈరోజు మనము ఇవన్నీ కూడా దొరుకుతూ ఉన్నాయి. అయితే ఈరోజు మా యొక్క ప్రకృతి ఏపీసీఎన్ఎఫ్ అంటే Andhra Pradesh community managed natural farming అనే ఒక ఈ యొక్క సంస్థ ద్వారా, శాఖ ద్వారా ఈరోజు మేము నెల్లూరు జిల్లాలో దాదాపు ఇప్పటి వరకు ఒక నలభై ఇటువంటి షాపుల్ని ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి మండలంలో కూడా ఓపెన్ చేస్తున్నాం. ఈ కావలి మండలంలో అయితే ముఖ్యంగా ఇప్పటికే ఇది ఐదో షాప్ అని మన అడిషనల్ డిపిఎం మునిరత్నం గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ మా మండలంలో ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా ప్రతి మండలంలో కూడా ఒక ఐదారు ఓపెన్ చేసేదానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ఇప్పటికే ప్రతి మండలంలో కూడా మేము ఈ ఎన్పిఎం షాపులు అనుకోండి, లేకపోతే ఈ బీఆర్సీ షాప్స్ అయితేమి, వీటన్నిటిని కూడా ఇప్పటికే మేము ఓపెన్ చేస్తున్నాం. ఇంకా ఒక నలభై షాపులు ఓపెన్ చేయాలని త్వరలో ఎవరైతే బీఆర్సీ షాపులు నిర్వహిస్తారో అటువంటి వాళ్ళకి ఆ క్యాడర్స్కి అయితేమి, లేకపోతే ఎవరైతే ఇంట్రెస్ట్గా బీఆర్సీ షాపులు నడుపుతారో అటువంటి రైతులకి మరి శిక్షణ కూడా ఇంకొక నలభై మందికి ఇచ్చేదానికి మేము ఈరోజు మరి ప్రణాళిక కూడా సిద్ధం చేయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా రైతాంగము, జిల్లాలో ఉన్న రైతాంగం అయితేమి, ఇతర రైతులైతేమి, మండలాల్లో ఉన్న రైతులైతేమి, ఎవ్వరు కూడా రసాయనిక ఎరువుల మీదనే ఆధారపడకుండా మనకు ప్రకృతికి సంబంధించిన ఎలాంటి ఈ జీవన నియంత్రణ చేసే ఎరువులైతేమి, కషాయాలు అయితేమి, ద్రావణాలు అయితేమి, వాటి ద్వారా కూడా పంటలు పండించుకోవచ్చు. కాబట్టి ఎలాంటి ఆందోళన లేకుండా ఎవరైనా కూడా సరే ఇలాంటి షాపుల నుంచి మీకు మీరు ఏదైనా దోమ కానీ, అగ్గి తెగులు కానీ, లేకపోతే ఆకుముడత తెగులు కానీ, లేకపోతే ఇంకేదైనా ఈ కాండం తొలిచే పురుగు కానీ ఇలాంటివన్నీ కూడా వచ్చినప్పుడు ఇలాంటివి వాడండి. ఎందుకంటే మీరు అధికంగా పురుగు మందులు ఒకటి మీద ఒకటి కొడతా ఉంటారు, అవేం తగ్గవవి. కాబట్టి ఖర్చు పెరుగుతూనే ఉంటుంది. అలాంటి రైతులందరూ కూడా ఈరోజు ఇలాంటి షాపుల్లో దొరికే ఈ యొక్క ఇన్పుట్స్ని మీరు తీసుకెళ్ళి మీ పొలాల్లో కొట్టండి. మీకు పంటలు వేయబోయే ముందే ఇవన్నీ కూడా బహుళజాతి పచ్చరొట్ట విత్తనాలు. బహుళజాతి పచ్చరొట్ట విత్తనాలు అంటే దాదాపు ఇరవై నుంచి ముప్పై రకాల పచ్చరొట్ట విత్తనాలు ఉంటాయి వీటిల్లో. అంటే అనేక రకాలు ఉంటాయి. ఏమేమి ఉంటాయి దీంట్లో? మామూలుగా ఈ చిరుధాన్యాలు ఉంటాయి, పప్పు దినుసులు ఉంటాయి, నూనె గింజలు ఉంటాయి, కాయగూరల గింజలు ఉంటాయి, ఆకుకూరల గింజలు ఉంటాయి. అదేవిధంగా జనుము జీలగ పిల్లి పెసర లాంటి పచ్చరొట్టి విత్తనాలు ఉంటాయి.
అదేవిధంగా సుగంధ ద్రవ్యాల విత్తనాలు ఉంటాయి, అన్నీ కూడా వీటిల్లో ఉంటాయి. కాబట్టి ఇది మామూలుగా జూను జూలై మాసంలో వేసుకుంటే మనము ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ కింద వేసుకుంటాం కాబట్టి పిఎండిస్ విత్తనాలు అంటారు. ఇప్పుడు మనం ఈ అక్టోబర్ మాసంలో వేసుకుంటున్నాం కాబట్టి ఈ పచ్చరొట్ట బహుళజాతి పచ్చరొట్ట విత్తనాలనే మనం ఇప్పుడు ఏమంటాము, ఆర్డిఎస్ అంటాం. అంటే రబీ డ్రై సోయింగ్ విత్తనాలు అంటాం. వీటిని వేసుకోండి. ఇవి ఎంత వేసుకుంటే మీకు మంచిదంటే ఎరువులు తగ్గించుకోవచ్చు అంటే మీరు అనుకుంటున్నారు చాలామంది రైతులు, మేము మాకు ప్రభుత్వం మూడు బ్యాగులే ఇస్తుంది, మేము ఎలాగ పంటలు పండించాలా ఎలాగనేసి. ఎవ్వరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మీరు కనీసము ఒక రైతు ఇది పది కేజీలు అనుకుంటే ఇలాంటివి రెండు కేజీలు రెండు బ్యాగులు వేసుకోండి. ఇరవై కేజీలు లెక్కన కానీ మీరు రెండు ఇరవై కానీ అంతకు మించి కూడా ముప్పై కూడా వేసుకోవచ్చు. మీ పొలాల్లో ఏదైతే ప్రధాన పంటలు వరి కానీ వేరుశెనగ కానీ అదేవిధంగా పప్పు దినుసులు కానీ లేకపోతే ఇంకేదో వేరే రకాల నూనె గింజలు కానీ ఏ పంట అయినా సరే మీరు ఇటు మరి ఉద్యానవన పంటల్లో అయితేమి అదేవిధంగా ఇతర రకాల పంటల్లో కూడా ఏ పంట అయినా కూడా సరే వేసే ముందు వీటిని కానీ వేసుకొని కానీ మీరు పొలంలో దమ్ము చేసుకొని మీరు వేసే తర్వాత పంటలు కానీ వేసుకుంటే మీకు దాదాపు ఒక యూరియా బ్యాగులు రెండు తగ్గించుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని ద్వారా మీరు ఇంకోటి ఏంటంటే భూమికి సారం పెరుగుతుంది, భూసారం పెరుగుతుంది. భూమిలో ఈ యొక్క ఆర్గానిక్ మ్యాటర్ అంటే కర్బన శాతం పెరుగుతుంది. అదేవిధంగా భూమిలో ఉన్న ఆమ్ల క్షార గుణాలు తగ్గిపోతాయి. అదేవిధంగా భూమిలో కార్బనం నత్రజని ఆ రేషియో అనేది పెరుగుతుంది. అదే ఇవే కాకుండా భూమిలో సూక్ష్మజీవుల సంఖ్య పెరిగిపోతుంది. కాబట్టి ఇలాంటి అనేక మేలులు మీకు ఈ భూమిలో కలుగుతుంది. ఇంకోటి ఏంటంటే కలుపు కూడా తగ్గుతుంది. ఈ కలుపు అనేది కూడా నివారించబడుతుంది ఈ ఇలాంటి విత్తనాలు చల్లడం వల్ల. అయితే మీరు ఈ విత్తనాలు మీరు చల్లడం వల్ల మీ ప్రధాన పంట వేసే ముందు లోపలే మీకు దీంట్లో కాయగూరలు ఉంటాయి, మరి అదేవిధంగా విత్తనాలు ఉంటాయి, అదేవిధంగా ఆకుకూర విత్తనాలు ఉంటాయి, ఇంకా మీకు అనేక రకాలు ఇంతకుముందు చెప్పిన పప్పు దినుసుల విత్తనాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు మీరు దున్నే ముందే వీటిలో నుంచి మీకు ఆదాయం వస్తుంది. గోంగూర విత్తనాలు ఉంటాయి దీంట్లో, ఆకుకూరలు, తోటకూర విత్తనాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు పెరికి అమ్ముకుంటే మీకేమొస్తుంది, పెట్టుబడి వస్తుంది. ఏది మీ ప్రధాన పంట వేసే ముందు మీకు పెట్టుబడి అనేది కూడా మీకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీంట్లోనే మీకు ప్రధా ఈ యొక్క ఆర్డిఎస్ విత్తనాల్లోనే మీకు పెట్టుబడి వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా మేము చెప్పేది ఏంటంటే ఈ ఆర్డిఎస్ విత్తనాలు వేసుకోండి. వేసుకొని మీరు అందరూ కూడా పంటలు సాగు చేసుకుంటే రసాయనిక ఎరువులు సగానికి సగము తగ్గించుకోవచ్చు.
కాబట్టి అందుకోసమే మేము ఇక్కడ ఈ ఎన్ఎంఎన్ఎఫ్ గ్రామం కింద దీన్ని ఎంపిక చేసినాం. కాబట్టి ఈ గ్రామంలో దాదాపు ఇప్పటి వరకు యాభై మంది రైతులు ఎంపిక చేస్తున్నాం. కాబట్టి వాళ్ళ ద్వారా మేము ఈ ప్రకృతి సేద్యం చేయించేదానికి కూడా ఇక్కడ మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న సిబ్బంది కూడా శిక్షణలు కూడా ఇస్తున్నాము. వారి ద్వారా మేము ఈ రైతులందరూ కూడా యాభై మంది రైతులందరూ కూడా ఈ ఆర్డిఎస్ విత్తనాలు ఇచ్చి ప్రకృతి వ్యవసాయ సాగు చేసేదానికి కూడా మేము ఈరోజు ప్రణాళిక కూడా సిద్ధం చేయడం జరిగింది. రైతాంగానికి ఉపయోగపడేటట్లు ఎల్లవేళలు ఉన్నాము. మరి అన్ని గ్రామాల్లో కూడా మా సిబ్బంది ఉన్నారు. కాబట్టి రైతులు ఎక్కడ కూడా మీరు ఒక పురుగు మందుల మీదనే ఆధారపడబాకండి. ఎరువులు కావాలంటే ఎన్ మీ యొక్క బీఆర్సీ సెంటర్ షాప్స్కి రావచ్చు, లేక ఎన్పిఎం షాప్కి రావచ్చు, కషాయాలు కావాలంటే రావచ్చు. మీకు ఏది కావాలంటే అవి ఈరోజు ప్రతి మండలంలో కూడా మేము ఈ షాపులు ఓపెన్ చేస్తున్నాం. కాబట్టి రైతాంగానికి వీటిని కూడా మీరు వాడి చూడి చూసి మీరు ప్రకృతి వ్యవసాయం ద్వారా పంటలు పండించుకొని తింటే ఆరోగ్యవంతులుగా ఉంటారు, జబ్బులు రావు, అదేవిధంగా ఖర్చు కూడా తగ్గుతుంది. ప్రకృతి వ్యవసాయ సాగులో సాగు చేసే పండించిన పంటలకు అధిక ధరలు కూడా ఉన్నాయి ఈరోజు. అధిక ధరలతో కూడా ఈరోజు రైతాంగము ఎవరైతే సాగు చేస్తున్నారో, పంటలు పండిస్తున్నారో వాళ్ళంతా కూడా మరి ఈ యొక్క అధిక ధరలతో అమ్మే అమ్ముకొని లాభాలు పొందుతున్నారు. కాబట్టి ఇలాంటి షాపులు మేము అనేక ఇంకా కూడా ఓపెన్ చేయబోతున్నామని మీకు అందరికీ తెలియజేస్తూ, కాబట్టి ఈ విధంగా ఇలాంటి షాపులన్నింటినీ కూడా మీరు ఆదరిస్తారని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.